హలో గాయ్స్, ఈ వీడియోలో మనం మన లైఫ్ని చేంజ్ చేయగలిగే ఒక చిన్న పాయింట్ గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది, ముఖ్యంగా ఉమెన్స్, ఏ చిన్న మాట అయినా కూడా రోజుల తరబడి, వారాల తరబడి మైండ్లో పెట్టుకొని దాని గురించే ఆలోచించడం, దాని గురించి డీప్ థింక్ చేయడం, వాళ్ళెందుకు నా గురించి ఇలా అనుకుంటున్నారు, వీళ్ళెందుకు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు, నేనేమైనా తప్పు చేశానా, అంటే నేను కరెక్ట్గా లేనా అనేటటువంటి ఒక రకమైన డౌట్స్ కూడా మనకి వచ్చేస్తాయి. మనం కరెక్ట్గా ఉన్నా కూడా ఎవరో ఏదో అంటున్నారని అది మనం డీప్గా తీసుకొని మనం కరెక్ట్గా లేమా అనే డౌట్ మన బ్రెయిన్లో వస్తుంది. అయితే నేను ఒక బుక్లో చదివాను, మన థాట్స్ అనేవి అవి వరస్ట్గా ఉంటే అవి స్లోగా మన బ్రెయిన్ని డ్రైన్ చేస్తాయి అన్నమాట. Let's understand why we stop this deep thinking. So ఈ డీప్ థింకింగ్ అనేది మన బ్రెయిన్లో స్టార్ట్ అవ్వడమే ఒక ఇన్కరెక్ట్ వేలో స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఒక విషయం మీద మనకి క్లారిటీ కావాలి, లేదంటే ఒక మనిషి గురించి క్లారిటీ లేక అది మన మైండ్లో స్టార్ట్ అయ్యి థింకింగ్గా మారి ఓవర్ థింకింగ్గా డెవలప్ అవుతుందన్నమాట. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో, అంటే ఇలాంటి కండిషన్లో ఏం జరుగుతుందంటే మనకి ఫస్ట్ పీస్ ఉండదు, ప్రశాంతత ఉండదు, ఇంకా దానివల్ల స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఏదైనా ఎవరైనా మనకి ఏదైనా చిన్న హర్ట్ చేసినా, మనల్ని చిన్న మాట అన్నా కూడా మనం ఒక 100 సార్లు వాళ్ళకి రిప్లైస్ చేస్తామన్నమాట. అంటే నువ్వు ఇలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు, నువ్వు ఇలా చేసావు అని చెప్పి మనం దాన్ని ట్రిగ్గర్ చేస్తూ ఉంటామన్నమాట. ట్రిగ్గర్ చేస్తూ చేస్తూ వాళ్ళకి పీస్ లేకుండా మనకి లేకుండా చేస్తూ ఉంటామన్నమాట. సో నేను కూడా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసి దాన్ని అర్థం చేసుకొని దాన్ని కాంప్లికేట్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నాకు కొన్ని థాట్స్ వచ్చాయన్నమాట. పైగా నేను కొన్ని కొన్ని బుక్స్ అయితే చదువుతూ ఉంటాను, దానివల్ల నాకు ఇంకా కొంచెం బెనిఫిట్గా ఉంటుందన్నమాట ఇలాంటి వాటిని నేను ఎదుర్కోవడానికి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ మనకు అర్థం కాకపోతే అక్కడ ఒక ఇష్యూ జరుగుతుంది, మనకి అర్థం కాలేదు ఆ సిచ్యువేషన్, మనకి అర్థం చేసుకునేంత క్యాపబిలిటీ కూడా లేదు, ఎవరు అర్థమయ్యేలా చెప్పట్లేదు, అప్పుడు మనల్ని మనమే బ్లేమ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. అదెలా అంటే నాకు ఈ మాత్రం కూడా అర్థం కాదా, నాకు ఆ మాత్రం బుర్ర లేదా అని మనల్ని మనమే బ్లేమ్ చేసుకుంటూ ఉంటాము. అండ్ ఆ ఇష్యూలో ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మనల్ని బ్లేమ్ చేసే ఛాన్స్ ఉంటుంది. నీకు ఈ మాత్రం కూడా తెలియదా, ఈ మాత్రం కూడా నువ్వు అర్థం చేసుకోవా అని బ్లేమ్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎవరికైతే హార్మోన్స్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. అంటే మంత్లో ఒక్కసారైనా హార్మోన్స్ రేజ్ అయినప్పుడు వాళ్ళ హార్మోన్స్ వాళ్ళతో ఆడుకుంటాయి అన్నమాట.
అప్పుడు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మూడ్ స్వింగ్స్ కూడా మారిపోతూ ఉంటాయి. అలాంటి సెన్సిటివ్ టైంలో ఎవరైనా వాళ్ళని హర్ట్ చేసినా, హర్ట్ అయ్యేలాగా మాట్లాడినా వాళ్ళు తీసుకోలేరు. తీసుకోలేరు. ఇంకా వాళ్ళని వాళ్ళే హర్ట్ చేసుకుంటారు. అంటే వాళ్ళు ప్రాపర్‌గా ఎదుటి వ్యక్తికి కన్వే చేయలేకపోవచ్చు. చేయలేక వాళ్ళని వాళ్ళే హర్ట్ చేసుకుంటారు. అదెందుకు జరుగుద్దంటే వాళ్ళు సెన్సిటివ్‌గా ఉండడం వల్ల, ఆ పర్టిక్యులర్ డేస్‌లో వాళ్ళు ఇంకా సెన్సిటివ్‌గా అయిపోవడం వల్ల. సో, హార్మోన్ ఫ్లక్చుయేషన్ ప్రాబ్లమ్ ఉన్న వైఫ్స్ ఎవరైనా మీకుంటే వాళ్ళని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. రెచ్చగొట్టిన మాటలు, హర్ట్ చేసే మాటలు మాట్లాడకండి. సో, మూడ్ స్వింగ్స్ ఉండే టైంలో వుమెన్స్‌కి స్ట్రెస్ హార్మోన్స్ అనేవి మనం స్ట్రెస్ తీసుకోకపోయినా కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయన్నమాట. వాటి వల్ల మనకి లోపల లోపల హెవీగా ఉండడం, ఇంకా హెడ్‌ఏక్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కొంచెం ఇరిటేటింగ్‌గా ఉండడం, ఇలాంటివి మనం ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో, అలాంటి టైంలో మనం నవ్వుతూ పైకి ఎంత హ్యాపీగా కనిపించినా కూడా లోపల కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది. ఇలాంటి సిట్యుయేషన్స్‌ని ఫేస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్తాను. మనకి ప్రతి ఒక్కదానికి కూడా ఆన్సర్స్ దొరకాలి, మనకి క్లారిటీ రావాలి అని రూలేం లేదు. సో, మనకి ఒక విషయం గురించి ఏమీ తెలియకపోతే అది అక్కడికక్కడ వదిలేయడం బెటర్. దాని గురించి గింజుకోవడం వల్ల, దాని గురించి ఆలోచించడం వల్ల, థింకింగ్ చేసి దాన్ని డీప్ థింకింగ్‌గా మార్చడం కంటే దాన్ని అక్కడికక్కడే వదిలేసి లీవ్ చేయడం బెటర్. సింపుల్‌గా చెప్పాలంటే ప్రతి దానికి ఆన్సర్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీరెవ్వరైనా దేని గురించైనా డీప్ థింకింగ్ చేసేటప్పుడు మీరు మనసులో ఒక్కటే చెప్పుకోండి. అసలు ఏ సిట్యుయేషన్ కూడా నా ప్రశాంతతని దూరం చేయలేదు. ఇదొక్కటి చెప్పుకోండి. అప్పుడు మీకు ఆ ఆలోచన కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. బ్రెయిన్‌లో ఫిక్స్ అవ్వకుండా ఉంటుంది. మనం డీప్ థింక్ చేయడం వల్లే కదా ఆ విషయాలన్నీ కూడా వాటికి ఆన్సర్స్ లేకపోయినా కూడా మనం బ్రెయిన్‌లో పెట్టుకొని వాటి గురించి ఆలోచిస్తూ రోజులు, నెలలు, సంవత్సరాలు వీలైతే అలా చేస్తూ మన బుర్రని పాడు చేసుకునే కంటే జస్ట్ అది ఎంత పెద్ద విషయమైనా కూడా మీకు ఆన్సర్ తెలియకపోతే దాన్ని అక్కడే వదిలేసి మనసులో ఈ మాట చెప్పుకోవడం చాలా బెటర్. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి మీరు ఈ ట్రిక్‌ని అప్లై చేసి చూడండి. మీకే తెలుస్తుంది రిజల్ట్. మనకి ఎదురయ్యే సిట్యుయేషన్స్ నుండే మనం ఏదో ఒకటి నేర్చుకుంటాము. అలాగని మనం నేర్చుకోవడాన్ని పక్కన పెట్టి పదే పదే ఒకటే విషయాన్ని మనం నెమరేసుకుంటూ మన బ్రెయిన్‌కి స్ట్రెస్ ఇవ్వడం అనేది అది ఫ్యూచర్‌లో మనకి, మన హెల్త్‌కి చాలా డ్యామేజ్ చేస్తది. కొన్ని కొన్ని విషయాలు మనం వదిలేయటంలో కూడా స్ట్రెంగ్త్ ఉంటుంది తెలుసా? ఆ స్ట్రెంగ్త్ మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఎవరైనా ఒక వస్తువు తెచ్చి ఇవ్వగలరు. లేదంటే తినడానికి ఏదైనా పెట్టగలరు. కానీ స్ట్రెంగ్త్ అనేది మన లోపల నుంచి మనమే డెవలప్ చేసుకోవాలి. అది మన మైండ్ సెట్‌కి ఒక స్ట్రాంగ్‌నెస్ ఇస్తుందనమాట. ఆ స్ట్రెంగ్త్‌ని పెంచుకోవడం వల్ల మన మైండ్ సెట్ అనేది స్ట్రాంగ్‌గా బిల్డ్ అవుతుంది. మన ఛానల్ మీకు యూజ్ అవుతుందనుకుంటే, ఇన్ఫర్మేటివ్‌గా ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.